దేవుని నామమున మీ అందరికీ వందనాలు. ఇశ్రాయేలు యూదా రాజ్యముల నుంచి బైబిల్ క్విజ్. ఫస్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరంలో యూదా రాజ్యము బబులోను రాజైన నెబుకద్నెజరు చేతికి అప్పగించబడినది? కరెక్ట్ ఆప్షన్ సి, BC 586. Next question, ఏ ముగ్గురు యూదా రాజుల కాలంలో మీకా ప్రవచించాడు? ఆప్షన్ ఏ యోతాము, ఆప్షన్ బి ఆహాజు, ఆప్షన్ సి హిజ్కియా, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వానిలో ఏ ప్రవక్త నలుగురు యూదా రాజుల దగ్గర ప్రవచించాడు? ఆప్షన్ ఏ యిర్మీయా, ఆప్షన్ బి యెషయా, ఆప్షన్ సి మీకా, ఆప్షన్ డి ఏలియా. కరెక్ట్ ఆప్షన్ బి యెషయా. నెక్స్ట్ క్వశ్చన్, దుర్మార్గురాలైన అతల్యా కుమారులందరినీ హతం చేయుచుండగా ఎవరు తప్పించుకోవడం ద్వారా దేవుడు దావీదుతో చేసిన నిబంధన కొనసాగింది? ఆప్షన్ ఏ ఆసా, ఆప్షన్ బి యోవాషు, ఆప్షన్ సి ఉజ్జియా, ఆప్షన్ డి ఆహాజు. కరెక్ట్ ఆప్షన్ బి యోవాషు. నెక్స్ట్ క్వశ్చన్, దావీదు వంశంలో ఒక్కరిని తప్ప రాజకుమారులందరినీ హతం చేసింది ఎవరు? ఆప్షన్ ఏ అతలియా, ఆప్షన్ బి యోవాషు, ఆప్షన్ సి అమజ్యా, ఆప్షన్ డి ఆహాజు. కరెక్ట్ ఆప్షన్ ఏ అతలియా. నెక్స్ట్ క్వశ్చన్, న్యాయాధిపతుల కాలంలో ఇశ్రాయేలీలు ఎన్నిసార్లు శత్రువుల కింద బానిసత్వాన్ని అనుభవించారు? ఆప్షన్ ఏ 5 సార్లు, ఆప్షన్ బి 6 సార్లు, ఆప్షన్ డి 7 సార్లు, ఆప్షన్ డి 8 సార్లు. కరెక్ట్ ఆప్షన్ సి 7 సార్లు. నెక్స్ట్ క్వశ్చన్, న్యాయాధిపతి అయిన గిద్యోను ఏ గోత్రం వాడు? ఆప్షన్ ఏ యూదా గోత్రము, ఆప్షన్ బి మనస్సే గోత్రము, ఆప్షన్ సి లేవి గోత్రము, ఆప్షన్ డి ఆషేరు గోత్రము. కరెక్ట్ ఆప్షన్ మనస్సే గోత్రము. నెక్స్ట్ క్వశ్చన్, యూదా రాజ్యాన్ని పరిపాలించిన 20 మంది రాజుల్లో మంచివారు ఎంతమంది? ఆప్షన్ ఏ 6 మంది, ఆప్షన్ బి 8 మంది, ఆప్షన్ సి 10 మంది, ఆప్షన్ డి 12 మంది. కరెక్ట్ ఆప్షన్ బి 8 మంది. నెక్స్ట్ క్వశ్చన్, యూదా రాజుల్లో అందరికన్నా గొప్పవాడు ఎవరు? ఆప్షన్ ఏ రెహబాము, ఆప్షన్ బి ఉజ్జియా, ఆప్షన్ సి హిజ్కియా, ఆప్షన్ డి మనస్సే.
Correct option C హిజ్కియా. Next question, యూదా రాజ్యానికి యిర్మీయా ఎటువంటి వాడు? ఇశ్రాయేలు రాజ్యానికి చెందిన ఏ ప్రవక్తను యిర్మీయాతో పోల్చెను? ఆప్షన్ ఏ ఏలియా, ఆప్షన్ బి ఆమోసు, option C Hosea, option D Elisha. Correct option C Hosea. దేవుని కృప మనతో నిరంతరము ఉండునుగాక. Thanks for watching. Please like, share and subscribe my channel. Thank you.